తొక్కే వాళ్ళకి ఈ పార్క్ చుట్టూ చుట్టూ ఉంటుంది అనమాట. ఈ సైకిల్ తొక్కే వాళ్ళకి ఎలక్ట్రికల్ సైకిల్ ఉంటాయి, కొంచెం దూరం తొక్కచ్చు, అలసిపోతే మళ్ళీ మనం సైకిల్ ఆన్ చేసుకొని పోవచ్చు అనమాట. ఇదే విధంగా ఈ రోడ్డు పూర్తిగా రౌండ్ అప్ చేసి ఉంటుంది. దాదాపు 3-4 కిలోమీటర్స్. ఈ పార్క్ ఎంత ఉందో అంత దూరం కూడా ఈ యొక్క సైకిల్ ట్రాక్ అనేది ఉంటుంది. ఇది ఇండియాలో కూడా మనకు ఎక్కడైతే ఇప్పుడు కొత్త కొత్త నగరాలు ఉంటాయో అక్కడ అన్ని దగ్గర పెడితే బాగుంటుంది అనుకుంటున్నాను. అలాగే రోడ్డు మీద ట్రాఫిక్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఏముందో దుబాయ్లో. ఈవినింగ్ ఇప్పుడు టైం ఒక 8, 8:30 అవుతుంది. చూడండి ఎంత ఫుల్ ట్రాఫిక్ ఉందో. మళ్ళీ ఆ రోడ్డుకి ఈ సైకిల్ ట్రాక్కి మధ్యలో ఒక డివైడర్ లాగా పెట్టారనమాట. ఇదిగోండి సైకిల్ చూడొచ్చు మీరు వెళ్తుంది. సైకిల్ తోలేవాడు ప్రతి ఒక్కరికి హెల్మెట్ ఉండాలి, ప్లస్ జాకెట్ ఉండాలి. చూడండి ఎలక్ట్రికల్ సైకిల్ అనమాట ఇది. హలో నేరేడి కళ్ళ దానా, నేరేడు చెట్టు ఫ్రెండ్స్, ఇది కూడా నేరేడు చెట్టే. ప్రేమ వల్ల పడ్డానే పిల్లదానా. అక్కడ కూడా వస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్ సైకిల్లో. అట్లాంటి ఎలక్ట్రికల్ స్కూటర్ అంటారు దాన్ని, ఎలక్ట్రికల్ స్కూటర్ అంటారు. అది కాకుండా మనం పెడల్తో తొక్కేటి కూడా ఉంటాయన్నమాట, మీకు చూపిస్తాను. ఇది చూసుకున్నట్లయితే సీమ చింతకాయల చెట్టు ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి తెలుసు ఈ చెట్టు సీమ చింతకాయల చెట్టు? చెప్పాలి మీరు. చూడండి సీమ చింతకాయలు కూడా ఉన్నాయి పైన. ఇది మీరు చూసుకున్నట్లయితే ఆ సైకిల్కి ఛార్జింగ్ పెట్టేది అనమాట ఇది. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే మీరు ఆ సైకిల్కి ఛార్జింగ్ పెట్టున్నది ఆల్రెడీ. చూడండి దానికి లైట్ కూడా ఉంటుంది. ఇది సైకిల్ అనమాట, మనం తొక్కచ్చు, లేదంటే బ్యాటరీ మీద కూడా పోతుంది. ఇక్కడ బ్యాటరీ ఉంటుంది, గవర్నమెంట్ ఇది ఇంత. ఇక్కడ రాసిన చూడండి ఫ్రెండ్స్, ఒక ట్రిప్ అయితే ఒకసారి అట్లా పోయి రావడానికి 19 దిర్హమ్స్, డైలీ రోజు అయితే 29 దిర్హమ్స్, వీక్లీ అయితే 59 దిర్హమ్స్, మంత్లీ 39 దిర్హమ్స్, సంవత్సరానికి వచ్చేసి 199 దిర్హమ్స్. వింటేజ్ కార్లు ఫ్రెండ్స్, దుబాయ్లో వింటేజ్ కార్లు చూడొచ్చు మీరు, వింటేజ్ కార్లు ఎలా ఉన్నాయో. ఇక్కడ కూడా ఇంకొక వింటేజ్ కార్ ఉందన్నమాట. ఇది ఏ కంపెనీనో మరి మీరే చెప్పాలా. పాత కార్లు ఇవి, వింటేజ్ కార్స్.